నెక్స్ట్ ఒకవేళ స్టేజ్ దాటింది, అరుగుదల కొంచెం ఎక్కువైంది, అప్పుడు ఏం చేయాలి?
అరుగుదల ఎక్కువైనప్పుడు ముఖ్యంగా మనము ఆహార నియమాలు కొన్ని చెప్తాము.
ఓకే.
అంటే డైటరీ రెజిమెన్ ఒకటి ఇస్తాం. అంటే ఈ డైటే తీసుకోండి అని. విహార నియమాలు, లైఫ్ స్టైల్ రెజిమెన్ ఒకటి చెప్తాం. అంటే ఇవి చేయండి, ఇవి చేయండి, ఇవి చేయకూడదు అనేటివి. అంటే మనం ఆహార నియమానికి వస్తే మనం ముఖ్యంగా వాళ్ళకి ఏం చేస్తామంటే ముఖ్యంగా ఈ కటు పదార్థాలు అంటారు.
ఓకే.
కటు పదార్థాలు, తీక్ష్ణ పదార్థాలు అంటే స్పైసెస్, మసాలాలు లాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్తాం. సాత్విక్ డైట్, మైల్డ్గా ఉండే ఫుడ్స్ తీసుకోమంటాము.
ఓకే.
సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోమంటాం. అలాంటివి ఏంటంటే మన కూరగాయలు, ముఖ్యంగా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోమంటాం.
ఓకే.
ఎందుకంటే ఈ కూరగాయలు మనం కొన్ని పచ్చిగా తీసుకోవచ్చు, కొన్ని ఉడకబెట్టి తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల బోన్ Health అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ బోన్ టిష్యూ కూడా కొంచెం రీజనరేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ప్లెంటీ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. కొంచెం దుంపకూరలు తగ్గించుకుంటే మంచిది. మిగతా అవన్నీ వాళ్ళు డైట్లో ఇంక్లూడ్ చేసుకొని కష్టంగా జీర్ణమయ్యేటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లైక్ మాంసాహారాలు లాంటివి తీసుకోకూడదు.
ఓకే. అంటే పర్టికులర్గా బోన్ డెన్సిటీని పెంచేవి కూరగాయలు ఏమైనా ఉన్నాయా పర్టికులర్గా?
మనము బోన్ డెన్సిటీని పెంచుకొని ఆకుకూరలు, పాలకూర, మెంతికూర అండ్ మన మునగాకు ముఖ్యంగా ఇది రెగ్యులర్గా తీసుకోమని చెప్తాం.
Okay. Okay.
అట్లీస్ట్ వారానికి ఒక 3 సార్లు ఈ ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా చాలా వరకు వాళ్ళకి ఆ బోన్ అండ్ దాని చుట్టూ ఉన్న మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్తన్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
Okay. ఓకే. జ్యూసెస్ టైప్లో ఏమన్నా చెప్తారా?
జ్యూసెస్ టైప్లో అంటే జ్యూసెస్ కంటే అలా కూడా తీసుకోవచ్చు, జ్యూస్ ఫామ్లో కూడా తీసుకోవచ్చు.
మునగాకు జ్యూస్ అని అట్లా తీసుకుంటున్నారు కదా చాలామంది.
లేకపోతే వాళ్ళు జ్యూస్ ఫామ్లో తీసుకోలేని వాళ్ళు అందరూ క్రూడ్గా అలానే తీసుకోలేరు కాబట్టి కొంచెం వాళ్ళు బాయిల్ చేసి కొంచెం కూర టైప్లో అలా కూడా తీసుకోవచ్చు అనమాట.
ఓకే. ఆకుకూరలు అందులోనూ మునగాకు బాగా పనిచేస్తుంది.
మునగాకు, మెంతి కూర, పాలకూర ఇవి బాగా రెగ్యులర్గా యూస్ చేస్తే వాళ్ళు రోజుకొక ఆకుకూర వారంలో రెగ్యులర్గా ఈ ఆకును తీసుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓకే. సో క్రానికల్ స్టేజ్కి వెళ్ళింది, అప్పుడు ఏం చేయాలి?
సో క్రానిక్ అయ్యే కొద్దీ మనం
అసలు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి ఈ మధ్య గ్యాప్లో?
డాక్టర్ని ఎప్పుడంటే వాళ్ళు ఇంక చాలా నొప్పి మాటి మాటికి ఫ్రీక్వెన్సీ ఎక్కువగా ఉండి, అంటే నొప్పి బాగా ఇబ్బంది పడుతుంది, ఏదో ఒక చిన్న టాబ్లెట్ తగ్గి మళ్ళీ రికర్ అవుతుంది నొప్పి, అలాంటప్పుడు అది మాటి మాటికి జరుగుతున్నప్పుడు మాత్రం కంపల్సరీ డాక్టర్ దగ్గరికి రావాల్సి ఉంటుంది.
ఓకే.
అప్పుడు మనం పరీక్ష చేసి అలా ఎలా ఉంది, ఆ జాయింట్ ఎలా ఉంది, అక్కడ ఏమైనా వాపు ఉందా, లేకపోతే ఏమైనా రెడ్నెస్ ఉందా, ఈ టెంపరేచర్ ఎలా ఉంది, అక్కడ మొబిలిటీ ఎలా ఉంది, జాయింట్ ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా, స్టిఫ్నెస్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటాం అనమాట.
ఓకే.
దాన్ని బట్టి మనకి ఏ డిగ్రీలో ఉంది డీజనరేషన్ అనేది కొంత ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అంతేకాకుండా ఆ వెయిట్ వల్ల ఏదన్నా నొప్పి ఎక్కువ ఉందనుకోండి, అంటే ఓవర్ వెయిట్, ఒబేసిటీలో కొంతమందికి Diabetes, అలా కొన్ని మెటబాలిక్ డిసీజెస్లో కూడా వాళ్ళకి సెకండరీ ఇదిగా ఆర్థరైటిస్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. సో అవన్నీ బ్యాలెన్స్లో ఉన్నాయా లేవా, ఎన్ని థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ వాళ్ళను సమగ్రంగా వాళ్ళ మొత్తం హిస్టరీ తీసుకొని దాన్ని బట్టి రెమెడీస్ అండ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఒక యూనిక్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మెడికేషన్ అయితే ఏమి, ట్రీట్మెంట్స్ అయితే ఏమి.
ఓకే.